శ్రీమాత్రే నమ. వ్యాసగరుడ -61 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం ప్రేతముక్తి ఉపాయాలు. హే జగదానందకారక, ఏ దానం లేదా సత్కర్మ ద్వారా ప్రాణి ప్రేతయోనిలో పడినా విముక్తి చెందగలదు. వత్స, నీ లోక కళ్యాణ వాంఛ బహు ప్రశంసనీయము. సమస్త అమంగళాలను నశింపజేయు దానాన్ని గూర్చి వినిపిస్తాను, విను, ప్రవచించు. ఒక బంగారు కుండను నిర్మింపజేసి దానిని బ్రహ్మ, విష్ణు, శివ లోకపాలుర ప్రతిమల మధ్య పెట్టి ఆ దేవతలందరినీ యథావిధిగా పూజించి ఈ కుండపై కూడా ఆ పూజాద్రవ్యాలను వేస్తూ ఉండాలి. పూజానంతరము ఆ కుండను పాలతో నేతితో నింపి సుపాత్రుడైన బ్రాహ్మణునికి దానమిచ్చిన వ్యక్తి ప్రేతయోనిలో పడడు. దహనానికి ముందు చేయవలసిన పనులన్నీ ప్రేతముక్తికై ప్రయత్నాలే. వాటిని ఇప్పటికే వినియున్నావు కదా. గరుడ, తిలలు నా స్వేదజనితాలు, అవి పరమ పవిత్రాలు. మమ స్వేద సముద్భూత శిలాస్తార్య పవిత్రకాహ. అలాగే కుశలు నా రోమాల నుండి ఉద్భవించాయి. దర్భామల్లోను సంభూతాహ. కుశలలో బ్రహ్మ, నేను, శివుడు ఉంటాము. బ్రాహ్మణుడు మంత్రము, కుశదర్భలు, అగ్ని, తులసి వీటిని ఎన్ని మార్లు ప్రయోగించినా పాసిపోవటం కానీ వన్నె తగ్గటం కానీ జరగదు. పైన చెప్పినవన్నీ ప్రేతముక్తిదాయకాలే. ఇవే కాక లవణదానం కూడా ముక్తిదాయకమే. లవణం నా దేహం నుండి పుట్టినది. దాన ధర్మాల మహిమ, అతురకాల దాన వైశిష్టం, వైతరిణి గోదాన మహిమ. తార్క్ష్య, చాలామందికి తెలియదు కానీ పత్తి దానం ఉత్తమ దానం. పత్తి లేదా దూదిని దానం చేయటం వల్ల భూ, భువః, స్వహ అనగా పృథ్వీ, అంతరిక్షము, స్వర్గము ఈ మూడు ప్రసన్నమవుతాయి. బ్రహ్మాది దేవతలంతా ఆనందిస్తారు. ప్రేతాన్ని ఉద్ధరించడానికి దానం గొప్ప సహాయకారి. ఇట్టి మహాదానమునిచ్చున దాత చిరకాలం పాటు రుద్రలోకములో నివసించి మరలా పుడమిపై పుట్టాల్సి వచ్చినప్పుడు రూపసంపన్నుడు, సౌభాగ్యశాలి, వాక్చతురుడు, లక్ష్మీవంతుడు, అప్రతిహత పరాక్రమవంతుడనగు రాజుగా పుడతాడు.
మరలా తన సుకృతాల ద్వారా యమలోకాన్ని జయించి స్వర్గలోక నివాసి అవుతాడు. బ్రాహ్మణునికి గోవును, నువ్వులను, భూమిని, స్వర్ణాన్ని దానం చేసి ఆ తరువాత పవిత్ర జీవితాన్ని గడిపిన వారికి జన్మ జన్మార్జిత పాపాలన్నీ దగ్ధమైపోతాయి. రుణావస్థలోనూ సూర్య లేదా చంద్రగ్రహణ సమయాల్లోనూ చేసే దానములకు విశేష ఫలాలుంటాయి. కుటుంబంలో పోష్యవర్గంలో ఉన్న రోగులకు స్వస్థత కోరి దానాలు ఇస్తే ఆ రోగాలు తగ్గడమే కాకుండా దానమిచ్చిన వానికి కూడా పుణ్యలోక ప్రాప్తి ఉంటుంది. పుత్రుడు తన తండ్రి సుఖ సంతోషాలను కోరుకుంటూ సత్పాత్రులైన సద్బ్రాహ్మణులకు చేసే దానాల వల్ల తండ్రి కొడుకులు ఇద్దరి జీవనాలు సుఖమయాలవుతాయి. వికలేంద్రియాలు బాగుపడాలని కోరుకుని ఇచ్చే దానాలు కూడా ఫలిస్తాయి. తన తండ్రి జీవించినంత కాలము ఆయన ఆరోగ్యం కోసం కొడుకు చేసే దానాలు ప్రశస్తమైనవి. అవి తండ్రి కొడుకుల జీవితాలను సంతోషంతో నింపడమే కాకుండా ఆవాహిక ప్రేతాల భోగాలకు పోయి పరలోకాన్ని బాగు చేస్తాయి. సశేషం.